ఒక మనిషికి పట్టుదల అనేది ఉంటే చదువుతో అవసరం లేదు, డబ్బుతో అవసరం లేదు, ఎలాంటి వాటితో అవసరం లేదు. పట్టుదల అనేది ఖచ్చితంగా ఉంటే ఆటోమేటిక్గా గెలిచిపోతారు. ఆటోమేటిక్గా అనేది నా ఊతపదం అనమాట, ఎవరు ఏమనుకోవద్దు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి కడప నుంచి మీ లక్ష్మిని. అంటే మాది కడప డిస్టిక్ ఎర్రగుంట్ల అనమాట. నేను కడప అని చెప్తున్నాను ఇప్పటి నుంచి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వచ్చేసిందండి మన ఛానల్కి వచ్చేసింది. మూడేండ్ల కష్టం అన్నమాట. నిజంగా మూడేళ్ల కష్టాన్ని ఒక్క క్షణంలో మర్చిపోయానండి. ఆ పిన్ నెంబర్ నేను చూస్తూనే మీరందరూ చూసేసి ఎలా వచ్చింది ఏంటక్క అనేది లాస్ట్ వరకు వీడియో అయితే చూసేయండి. అస్సలు ముందు నేను ఇప్పుడైతే ఇలా రెడీ అయ్యాను, కానీ నిజంగా నేను పిన్ నెంబర్ వచ్చిన పొద్దు నన్ను చూస్తేనా మీరు ఏమైపోతారు అంటే అట్లా భయపడతారేమో అని. నిజంగా అయితే చాలా కష్టం ఉందండి. మూడేళ్ల నుంచి చాలా కష్టపడ్డాను. కష్టపడిన తర్వాత వచ్చేసి సడన్గా రిజిడ్ కంటెంట్ అయితే పడిపోయింది. సరేలే నా తప్పే అది, ఎందుకంటే మా ఆయన చెప్తూనే ఉన్నాడు అట్లా చేయొద్దు వీడియోలని. అయినా కూడా నేను అలానే చేసేసాను. లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి, ఎందుకు చేశాను ఏంటనేది కూడా చెప్పేస్తాను. అలాగే వచ్చేసి నా కష్టానికి పిన్ నెంబర్ వచ్చిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే వచ్చేసి నాకు సపోర్ట్ అంతా మా శ్రీవారు, మా ఆయన. మా ఆయన ఏదైనా కూడా తిట్టినా కూడా ఏమైనా కూడా నా మంచి కోసమే నాకు చెప్తూ ఉండే. నేనే ఒక్కొక్కసారి ఆయనకు తెలియకోకుండా కొన్ని వీడియోస్ అయితే తెచ్చిపెట్టేశాను. అప్పుడు వచ్చేసింది నాకు. లేకపోతే నాకు అసలు ఎప్పుడు ఒరిజినల్ కంటెంట్ కామెడీ వీడియోస్ చేసుకుంటూ ఉండేదాన్ని. సడన్గా ఎందుకో వ్యూస్ కోసం ఆశపడ్డాను అనమాట. వ్యూస్ కోసం ఆశపడి వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చేసి దీంట్లో పెట్టేశాను. అప్పుడు వచ్చేసింది. ఇంకా అయినా కూడా నేను బాధపడలేదు. ఎందుకంటే ఇంకా మా ఆయన వద్దులే ఛానలే డిలీట్ కొట్టేద్దామని చెప్పాను. వద్దు, ముప్పై మూడు వేల మంది సబ్స్క్రైబర్లను ఎలా డిలీట్ కొట్టేద్దాం అనుకుంటున్నావు, కొంచెం కష్టపడు, ఇన్నాళ్ళు కష్టపడిందని ఇంకా కొన్ని రోజులు కష్టపడలేవా అని చెప్పాడు. ఇంకా సరేలే అని చెప్పేసి మళ్ళీ ఒక క్రియేటర్ని అయితే కాంటాక్ట్ అయ్యాము. అక్కడ అయ్యి కూడా కొంచెం ఆయన కూడా స ఛానల్కి చూసి ఇది ఏంది రిక్వెస్ట్ వీడియో పెట్టేసి సార్ కూడా మంచిగా నాకు చెప్పాడు అనమాట. ఇప్పుడు నుంచి మంచిగా చేసుకోమ్మా వీడియోలు అని చెప్పేసి ఆ సార్ కూడా చెప్పారు. అప్పటి నుంచి ఇంకా నేను మంచిగా అయితే వీడియో చేసుకుంటూ ఇలా ఇంతవరకు అయితే తెచ్చుకున్నాను. చాలా మిస్టేకులు అయితే ఉన్నాయండి. నేను ఒకటి రెండు కాదు చాలా మిస్టేక్ చేశాను. నాలాగైతే ఎవ్వరు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు పన్నోళ్ళే ఎవరైనా చెప్తారు కానీ పడనోళ్ళు ఎవ్వరు చెప్పరు. నేను ఎందుకంటే ఇన్ని కష్టాలు పడ్డాను కాబట్టి మీకు చెప్తున్నాను, మంచిగా ఒరిజినల్ కన్ అదే కంటెంట్ మంచిగా పెట్టుకోండి, మంచిగా వీడియోస్ చేసుకోండి అని మీకు చెప్తున్నాను. ఇంకా అయితే నాకు మా ఆయన సపోర్టు, అలాగే వచ్చేసి మా తమ్ముని భార్య సపోర్టు, రాజీ, ఇద్దరి సపోర్ట్ అయితే నాకు ఉందన్నమాట. మా ఆయన ఏదన్నా కానీ చెయ్యి అది ఇదని మంచిగా ముందుకు తీసుకెళ్తాడు. మా చిన్ని ఏమంటే ఏదైనా ఇంగ్లీష్లో తనకి ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి పాపం కూర్చొని పోరాడి ఎంతసేపు అయినా అన్నీ చూసి మంచిగా పెట్టేస్తుంది అనమాట. వీళ్ళిద్దరి సపోర్ట్తోనే ఈరోజు అయితే వచ్చేసింది. నేనైతే ఫస్ట్ అనుకున్నాను ఇంక వద్దు నాకు ఇదంతా చేత కాదు తీసేద్దాం అన్నప్పుడు నిజంగా సపోర్ట్ అయితే చాలా బాగా చేశారు. చేస్తే వస్తుంది ఎప్పటికైనా అని. ఇప్పటికి ఇది వచ్చినందుకే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్టుతో ఖచ్చితంగా పేమెంట్ అనేది కూడా తీసుకుంటానని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందరూ నిజంగా చాలా సపోర్ట్ చేశారండి, ఒక్కరని కాదు చాలామంది సపోర్ట్ చేశారు. మళ్ళీ రీసెంట్గా నాకు తెలిసింది ఏంటంటే మెంబర్షిప్ గురించి కానీ సూపర్ thanks గురించి కానీ ఇవన్నీ నాకు అస్సలు తెలియదండి. తెలియకోకుండానే ఇన్ని రోజులు వీడియోలు చేసావా అక్క అని మీరు అడగచ్చు. అవును, అలాగే చేసుకుంటూ వచ్చాను. తర్వాత తెలిసిందనమాట ఎవరు అశ్విని వదిన, రేణుకా వదిన వీళ్ళిద్దరు నాకు కొంచెం బాగా సపోర్ట్ చెప్పారనమాట. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వు, మేము చెప్తాము, అసలు నువ్వు ఎందుకు మెంబర్షిప్ ఇన్ని రోజుల నుంచి ఆన్ చేసుకోలేదు అది మంచిగా చెప్పేశారనమాట ఇద్దరు. అన్నయ్య అశ్విని అన్ అశ్విని వదిన, అశ్విని వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన అనమాట, రేణుకా వదిన, వీళ్ళందరూ చెప్పారు. ఫస్ట్ టైం మెంబర్షిప్ తీసుకోవడం గ్లాస్టోన్ తమ్ముడు అనమాట. గ్లాస్టోన్ తమ్ముడు మెంబర్షిప్ తీసుకొని నాకు మంచిగా హెల్ప్ చేశాడు. నిజంగా సూపర్ thanks కా నుంచి సూపర్ స్టిక్కర్ నుంచి సూపర్ అది మెంబర్షిప్ ఇవన్నీ తీసుకొని మంచిగా సపోర్ట్ అయితే చేశాడు. అసలు ఈ పిన్ నెంబర్ వచ్చినప్పుడు మా వేషాలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్న క్లిప్ పెడతాను, మీరు చూసేయండి, నవ్వకండి అయితే ఎవరే కానీ.
I'm for waiting our pin number.
నువ్వు చెప్తే కదా అక్కడ తిప్పు.
ఆహా నాన్న, నువ్వే చూడాల్సింది. వెయిటింగ్ చేస్తాను ఎట్లే.
వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మా ఆవిడకి పిన్ కోడ్ వచ్చిందని,
పిన్ నెంబర్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి.
గూగుల్ యాడ్స్ నుంచి వచ్చిందని waiting for that.
Waiting for the pin number.
ఆ రోజు పిన్ నెంబర్ వచ్చిందనే సంతోషంలో మొత్తానికైతే నేను ఇలా ఉన్నాను అనమాట. శారీకి ఫాల్సులు వేసుకుంటా ఉచ్చులు వేసుకుంటా ఇలా వచ్చున్నాను. సడన్గా మా ఆయన వచ్చేసి ఇలా పిన్ నెంబర్ చేతిలో పెట్టాలనుకున్న ఆనందానికి అవధులు లేవు. పోయింది అనుకున్న ఛానల్ వచ్చేసింది అనమాట. ఆ రోజు పిన్ నెంబర్ వచ్చేటసరికి నేను అలా ఉండిపోయాను. ఇప్పుడైతే మంచిగా రెడీ అయ్యి వీడియో అయితే చేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా అనిపించింది. నేను ఇల్లు మారాక బహుశా మంచిగా పిన్ నెంబర్ అయితే వచ్చింది. నిజంగా ఫస్ట్ టైం ఇంటికి వచ్చిన ఆనందం ఏంది అంటే ఇదే అనమాట. పిన్ నెంబర్ రావడము, కొన్ని కొన్ని మంచి మంచి పనులు జరగడము, అవన్నీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాయి. నిజంగా ఎవరికైనా ఒక మంచి ప్లేస్ కన్నా చిక్కితే ఉంటే అక్కడ మనం కూర్చొని ప్రశాంతంగా ఏదైనా కూడా మంచిగా వీడియో చేసుకుంటూ చాలా బాగుంటుంది నాకైతే. నిజంగా ఇప్పటి నుంచి మంచి మంచి కంటెంట్స్తో, అంటే ఓన్లీ బ్లాగ్స్. నేను ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ అన్ని చెట్లను అదే చెట్లను నాటడము, బ్లాగ్స్ ఇవే తీస్తూ ఉంటానన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయనీకి ట్రై చేస్తూనే ఉంటాను. ప్లీజ్ అండి, మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకు ఇంతలా అడుగుతున్నానంటే ఇంతవరకు సపోర్ట్ చేసింది మీరే. మీరు ఇచ్చే ఒక చిన్న ప్రతి లైకు, చిన్న అని నేను అనొద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకు, ఒక కామెంట్ నాకు ఇంకా బూస్టప్గా మంచిగా నన్ను ముందుకు తీసుకెళ్తాయి. మీరు ఇచ్చే ఏది ఒక వృధాగా పోదండి. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు ఎందుకు ఇంతమంది పిల్లలు, ఐదు మంది పిల్లలు, మేమేం పనులు చేస్తున్నాం, ఏమి కష్టము, ఎందుకు ఇలా ఉన్నాము ఏంటి అనేది ముందు ముందు బ్లాగ్స్లలో మీకు చెప్తూ ఉంటాను. మంచి మంచి బ్లాగ్స్తోనే మీ ముందుకైతే వస్తానన్నమాట. ఇంతవరకు చాలామంది అడిగారు, అక్క ఎందుకు అంతమంది పిల్లలు, ఎందుకు అంతమంది పిల్లలని నన్ను చాలామంది అడిగారు. ఎవ్వరికి ఇంకా ఇంతవరకు చెప్పలేదు. కానీ ముందు ముందు బ్లాగ్స్లలో మేము ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నాం అనేది కూడా ప్రతి ఒక్కరి మీకు చెప్తాను. అయితే మీ అందరి సపోర్టు ఖచ్చితంగా ఉండాలి. మీకు వచ్చిన డౌట్ ప్రతిదీ నాకు కామెంట్ చేస్తూ ఉండండి. నేనైతే వీడియో చేసి మీకు మరీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఛానల్కి గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. Thank you, thank you so much అండి. ఇదంతా మీ సపోర్టే అనమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. అలాగే వచ్చేసి మీరందరూ ప్లీజ్ ఇప్పుడు కూడా అడుగుతున్నాను, ఒక్క చిన్న లైక్ ఈ లైవ్కి చేసి, సారీ ఈ ఈ వీడియోకి ఒక్క చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you, thank you so much friends. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. Thank you, thank you so much. Bye bye friends. అందరికీ good morning. Thank you so much.